నేను అమెరికా దేశంలో ఉద్యోగం చేస్తున్న సమయంలో నా స్నేహితురాలు ఉండేది. ఆమె ఒక బ్రాహ్మణ్ కుటుంబానికి చెందిన అమ్మాయి. తన భక్తి తన విశ్వాసం తను చూసుకునేది, నా భక్తి జోలికి వచ్చేది కాదు. నేను కూడా ఎప్పుడు నా భక్తిని తన మీద రుద్దాలని ఎప్పుడు ప్రయత్నం చేసేదాన్ని కాదు. కానీ నాకు సమయం దొరికినప్పుడల్లా నేను నా అపార్ట్మెంట్లో గిటార్ పట్టుకొని ఏసై పాటలు పాడుకుంటూ ఉంటే అలా స పక్క నుండి వింటూ ఉండేది. సరే, అప్పుడు దేవుడు ఎందుకో ప్రేరేపణిచ్చి ఒక చిన్న నా పర్సనల్ మెయిల్తో ఉన్న యూట్యూబ్ ఛానల్లో నేను కనబడకుండా పాట మాత్రం నేను రికార్డ్ చేసి పెట్టానండి. యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. పెట్టిన తర్వాత దేవుడు ప్రేరేపణ ఇస్తే ఇస్తేనే పెట్టాను. సరే, ఎవరో ఒకరికి ఎప్పుడోకప్పుడు ఉపయోగపడుతుంది కదా అని పెట్టాను. అప్లోడ్ చేశాను, అయిపోయింది. కొన్ని రోజులు అయిన తర్వాత నా స్నేహితురాలు ఒకసారి ఇంటికి వచ్చాక ఒక సాక్ష్యం చెప్పింది. అదేంటంటే, నేను ఆఫీస్లో వర్క్ చేస్తుంటే నాకు చాలా హెవీ స్టమక్ పెయిన్ వచ్చింది బ్లెస్సీ, తట్టుకోలేకపోయాను. ఆఫీస్లో కూర్చొని వర్క్ చేయలేకపోయాను. కార్ దగ్గరకు వచ్చేసాను. కార్లో కూర్చోగానే నాకు ఎందుకో నీ పాట వినాలనిపించింది. నువ్వు ఇంట్లో అపార్ట్మెంట్లో రికార్డ్ చేసావు కదా, నాకు గుర్తొచ్చింది. వెంటనే ఆ పాట సెర్చ్ చేసుకున్నాను. ఆ పాట పెట్టుకొని రిపీట్ మోడ్లో పెట్టేసుకుందంట. ఆ పాట వింటూ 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 ఉంటే ఎప్పుడు నిద్రపోయిందో తెలియదంట. మెలకు వచ్చేసరికి పాట మోగుతానే ఉంది కానీ నొప్పి తగ్గిపోయిందంటండి. హల్లెలూయా. ఆ పాట నా గొప్పతనం ఏం లేదు అక్కడ. నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ పాటలో ఏసై మాటలు ఉన్నాయి, యేసు అనే పేరుంది. యేసయ్య మాటలతో నింపబడిన ఆ పాట ద్వారా ఆమె వింటున్నప్పుడు దేవుడు ఆమెను స్వస్థపరిచాడు. అది మళ్ళీ ఆమె నాకు వచ్చి చెప్పింది ఆ సాక్ష్యం. హల్లెలూయా. సువార్త నేనేం చెప్పలేదు, నా విశ్వాసాన్ని నేనేం రుద్దడానికి ప్రయత్నం చేయలేదు. I never tried. అయితే ఆమె చూసింది, గమనించింది, ఈమె దేవుడు గొప్ప దేవుడు, ఈమె దేవుడు నిజమైన దేవుడు అని ఒక మంచి మార్క్ ఆమె జీవితంలో క్రీస్తు ప్రభు అంటే ఏంటో ఒక టేస్ట్ అలా చూపించి రావడానికి దేవుడు సహాయం చేశారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నీతో పనిచేసే వాళ్ళకి ఏసయ్య టేస్ట్ నీ ద్వారా తెల తెలవాల. హల్లెలూయా. క్రైస్తవాలంటే ఇలా ఉంటారండి, మేము అనుకోలేదండి అన్నట్టు ఎప్పుడు ఉండకూడదండి. మన తోటి పనిచేసేవాళ్ళు, మన కింద పనిచేసేవాళ్ళు, మన పైన పనిచేసేవాళ్ళు, పై అధికారులు, ఉన్నతాధికారులు అందరికీ ఏసై అంటే ఎలా ఉంటారో మన జీవితం ద్వారా తెలియజేయాలి.